ఏందన్నా వర్షాలు పడుతున్నాయి కదా, మళ్ళీ పని ఏం దొరుకుతలేదు వీళ్ళకు?
ఏం పని ఉంది సార్, పని లేదు ఏం లేదు. ఇగో ప్రజలంతా మొత్తము వస్తారు, తింటారు, ఇక్కడ కూకుంటారు, మందకాలం కొడతారు, ఇంటికి పోతారు. ఇంటికి పోతే పిల్లలు ఏమంటది, ఏమయ్యా పైసలు ఆగో మాట్లాడతా మాట్లాడు.
కాంగ్రెస్ వచ్చింది వేస్ట్ అయ్యా, కాంగ్రెస్ వచ్చింది వేస్ట్, వాళ్ళని గిన్నెలు కావు
జర ఆగే.
ఆయన మాట్లాడినప్పుడు
అట్లా చెప్పు.
ఆయన చెప్తాం.
ప్రజలు వస్తారు, ఆశకు వస్తారు, అడ్డ మీదకి వస్తారు, పని లేదు ఏం లేదు, ఇంటికి పోతారు. ఇంటికి పోగానే పిల్లం అంటది, ఏమయ్యా పైసలు తీసుకురా అంటది. పని లేదు, పని లేదా తాగడ పడుకొని వచ్చి నువ్వు పని లేదు అంటున్నావు. అది పాపం పరిణామం కోసం పెడుతున్నారు ముసలోళ్ళను.
తాగిపోతే అంటారు కదా మరి, పని లేనప్పుడు ఎట్లా వస్తుంది?
తాగనా మరి ఏం చేస్తారు సార్, పని లేకపోతే తాగుతాడు, కళ్ళు తాగుతాడు. కళ్ళు తాగాలంటే కళ్ళు తాగి 10 మంది చచ్చిపోయారు. ఆ కళ్ళు కూడా పని చేసిరు పాపం.
అవునా?
ఆ మోకాలు తిట్టాడు చూడు, మోకాలాగో ఆడిపోయినాయి మోకా కళ్ళు దాకా.
నెల అవుతుంది బంద్ అయ్యి,
కళ్ళు కూడా వదలవు.
కళ్ళే బంద్.
ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇప్పుడు ఒకటి మళ్ళొకటి ఇప్పుడు డబుల్ బెడ్రూమ్లు ఇస్తుండు కదా, అంటే 5 లక్షలు ఇస్తున్నాడు.
అవు కాదు.
5 లక్షలు ఇల్లు అవుతుందా? మరి 5 లక్షలు ఇల్లు కాకపోతే 5 లక్షలు ఇస్తామని చెప్పేసి డబుల్ బెడ్రూమ్లకు ఇస్తున్నారు. మళ్ళీ ఇప్పుడు రద్దు అంటే మళ్ళీ ఎందుకు చేస్తున్నారు రద్దు? డబుల్ బెడ్రూమ్లు రద్దు ఎందుకు చేస్తున్నాడు? చేయొద్దు కదా. ఇప్పుడు కేసీఆర్ అప్పుడు మంచిగా చేసిండు, మంచిగా అయింది, కాకపోతే ఆయన వెళ్ళిపోయాడు. ఇక అనుకున్నారు, అనుకున్నప్పుడు అన్నీ బాగా చేయాలి కదా సార్. ఇప్పుడు వీళ్ళకు లేబర్కు ఏమన్నా ఇవ్వాలి, మరి లేబర్కు పని లేదు ఏం లేదు, ఏమన్నా ఇస్తున్నట్టు చేయాలి, చేస్తే బాగుంటుంది. వస్తారు పోతారు పాపం, అన్నం లేదు ఆకి లేదు, ఏదో అన్న గుళ్ళ కానో కానో కానీ అన్నం పెడితే తింటారు, బస్ అంతే.
ఇప్పుడు ఎంతమంది లేబర్స్ ఉంటారండి ఇప్పుడు హైదరాబాద్ మొత్తంలో?
ఈడ మొత్తం మా లేబర్ అడ్డ మీద అయితే చిక్కడపల్లి అడ్డ మీద ఒక 200 మంది ఉంటారు. 200 మంది కంపల్సరీ ఉంటారు. 200 మందికి రోజు ఒక 10 మంది కూడా ఓరు పనికి. ఏం చేస్తారు సార్? రేవంత్ రెడ్డి వచ్చిండు, ఆదుకోవాలి ప్రజలను. ఆదుకుంటేనే రేవంత్ రెడ్డి మళ్ళీ గెలుస్తాడు, లేకుంటే గెలవడు అంతే.
ఇప్పుడు వీళ్ళందరూ మళ్ళీ కేసీఆరే కావాలంటారు.
కేసీఆర్ కావాలంటే ఎవరు బాగా చేస్తే వాళ్ళే అనుకుంటారు. ఇప్పుడు కేసీఆర్ కావాలని అంటున్నారు, ఎందుకు అంటున్నారు? చేసిండు ఆయన, చేయలేదు అంటలేము, చేసిండు. కానీ మళ్ళీ ఏంటంటే వాళ్ళకు జర బాగా తిని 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 బాగా ఇదైపోయింది.
అహంకారం.
తిని తిని ప్రజలకు ఏమైందంటే, ఏహే మా కేసీఆర్ ఏం చేస్తారా, రేవంత్ రెడ్డి చేద్దాం చేసిర్రు. చేసిర్రు. ఇప్పుడు ఏమంటారు అంటే మళ్ళీ కేసీఆర్ కావాలి, మళ్ళీ కేసీఆర్ కావాలంటే రేవంత్ రెడ్డి కరెక్ట్ చేస్తేనే రేపు మళ్ళీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడు.
తిని తిని బూరెలు చేదొచ్చినాయి సార్.
ఇప్పుడు డబల్ బెడ్రూమ్లు కానీ, లేబర్ కానీ, పింఛన్లు కానీ, లేబర్కు రేషన్ కార్డు
పెళ్లిళ్ళు కానీ,
ఇచ్చిన వాగ్దానాలు కరెక్ట్ ఉండాలి.
పిల్లల పెళ్లిళ్ళు కానీ, తులం బంగారు 1,00,000 రూపాయలు ఒప్పుకున్నాడు.
అలాగే.
అవి ఇస్తేనే వాడు అవుతాడు, లేకపోతే కాడు.
ఇస్తాడు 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 రేవంత్ రెడ్డి ఇస్తాడు, అట్లా ఏం లేదు, మా ఇస్తాడు. మన కాంగ్రెస్ ప్రభుత్వము చూడు సార్, కాంగ్రెస్ ప్రభుత్వము మా ఊరు ఏ ఊరు సిద్దిపేట, నారాయణపేట మండలం మల్యాల, ఇందిరాగాంధీ ప్లాట్ ఇచ్చింది.
వాడు పొచ్చిస్తాడు, వాడేమిస్తాడు?
కేసీఆర్ ప్రభుత్వము 24 గంటలు మా ఇంటి ముంగటికెళ్ళి పోతారు. 20 గుడిసెలు వేసుకున్నారు. 20 గుడిసెలలో మరి ఎట్లా ఉంటున్నారు, ఏమవుతున్నారు, ఇల్లు కట్టిద్దామా వద్దా? ఒక్క మానవుడు వచ్చి చూడలేదు. మన రేవంత్ రెడ్డి గెలిచిండు, వచ్చిర్రు, చూసిర్రు, డబుల్ బెడ్రూమ్ మొదలు పెట్టిర్రు. మొదలు పెట్టినాక మళ్ళీ ఎందుకు రద్దు చేస్తున్నారు? రద్దు ఎందుకు చేస్తున్నారు?
అంటే ఇస్తుండగానే 5 లక్షల రూపాయలు ఇస్తుండగా మళ్ళీ రద్దు చేస్తుండా?
అదే ఇప్పుడు వినబడ్డది మొత్తం అంతా మనకు క్యాలెంట్ లేదు అలాగే ఇనుడే కానీ రద్దా మళ్ళా ముద్దా
అదే.
చేయాలి.
గ్యారంటీ లేదు.
గ్యారంటీ ఇల్లు కట్టియాలి. 5 లక్షలు సరిపోవు, కనీసం ఒక 8 లక్షలు ఇవ్వాలి. 5 లక్షలు ఇల్లు కాదు,
కాదు, 15 లక్షలు కావాలి, ఎంత లేదనుకున్నా 15 లక్షలు కావాలి.
15 లక్షలు కూడా ఇల్లు కాదు, 20 లక్షలు అయితే ఇల్లు అవుతుంది, 120 వేలు ఇల్లు అవుతుంది, ఇది కూడా కాదు.
మళ్ళీ వాళ్ళు చెప్పినట్టే కట్టాలంటగా 60 గజాలలో కూడా.
అది కూడా వాళ్ళు చెప్పినట్టు కట్టాలంటే కూడా కాదు అట్లా. ఇప్పుడు ఇల్లు ఒక్కసారే కడతాం సార్, ఇల్లు ఒక్కసారే కడతాం, సత్తులు ఒక్కసారి చచ్చిపోతాం, మళ్ళీ మళ్ళీ దావం. ఇల్లు కడితే ఒక 20 లక్షల ఇల్లు అయితే అవుతుంది, 5 లక్షలు కాదు.